ఆనాడు భూములిచ్చి ప్రాణ త్యాగాలతో పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కును నేడు ఉద్యమించి కాపాడుకోవాలని ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ వివి రమణమూర్తి పిలుపునిచ్చారు.
బుధవారం ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ నేతృత్వంలో రాజకీయ పార్టీలకు అతీతంగా జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మహాపాదయాత్ర అనంతరం ఏర్పాటు చేసిన నిర్వాసితులందరికీ సభా వేదికపై నుంచి ఆయన ప్రసంగించారు. మోదీ ప్రభుత్వం దేశాన్ని అమ్మేయాలని కుట్ర పన్నుతోందని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ ప్రజా ఉద్యమ ర్యాలీకి వినిపించారు. ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాల్లోని అనేక రంగాలకు చెందిన ప్రజలు ఆమోదించడంతో తరలి రావడం ఆనందంగా ఉందన్నారు. ఆనాడు అమృతరావు పాకలపాటి స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు మూడు నెలల ఆమరణ నిరాహార దీక్ష వెంకటలక్ష్మి చేశారని, వారి మనవడు బాలమోహన్ దాస్ ఈ ఉద్యమంలో శ్రీరామమూర్తి పాల్గొనడం విశేషమన్నారు. సెయిల్లో విశాఖ ఉక్కును విలీనం చేయడం ద్వారా ఆంధ్ర బ్యాంకును యూనియన్ బ్యాంకులో కలిపినట్టు ఉంటుందని, తరఫున నిర్మలా దాని వల్ల ఆంధ్ర బ్యాంకు గుర్తింపు పోయిందని, అలా జరిగితే కుసుమ స్టీల్ ప్లాంట్కు కూడా అదే పరిస్థితి వస్తుందని, కాబట్టి సెయిల్లో సిపిఎం జిల్లా విలీనం చేయడాన్ని కూడా వ్యతిరేకించాలని ఆయన పిలుపునిచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసిందని, స్టీల్ ప్లాంట్కు కేవలం పదివేల కోట్ల రూపాయలు కేటాయిస్తే చాలని లాభాల బాటలో నడుస్తుందని చెప్పారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు. పైగా పదివేల కోట్ల రూపాయలు ఇచ్చి దీన్ని మూడు బ్లాస్ట్ ఫర్నేస్లో నడిచేటట్టు చేయాలి. అదే మా డిమాండ్. ఈ రోజున ఎవరికి కూడా దారదత్తం చేయడానికి వీల్లేదు. విశాఖపట్నం ఉక్కును విశాఖ ఉక్కుగానే ఉంచాలి. తర్వాత కాంట్రాక్ట్ లేబర్ ఒక్కరిని తీసినా సరే కేంద్ర ప్రభుత్వంతో యుద్ధానికి మేము దిగడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ర్యాలీ అంబేద్కర్ విగ్రహం నుంచి మొదలుపెట్టి జీవీఎంసీ ఎదురుగా ఉన్న గాంధీ బొమ్మ వరకు ఈ ఈ ర్యాలీ మహా మహార్యాలీ బయలుదేరుతుంది. దీంట్లో ఇదందరూ కూడా ప్రజా సంఘాలు ద్వారా జరుగుతుంది. ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. కేవలం ప్రజలు తమంతట తమ వచ్చి చేస్తున్న ఉద్యమంగా దీన్ని పరిగణించాలి.